సార్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి. 120 ఎకరాలు ఒకటే బిట్టు, 120 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరము 4 లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. 2 లింకులు కూడా ఉన్నాయి. 2 లింకులు అంటే ఏంటి తెలుసు కదండి, అంటే తెలియని వ్యక్తులు చెప్తున్నాను, దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. 2 లింకులు అంటే ఫస్ట్ నేను కొన్నాను, తర్వాత మీకు అమ్మాను, ఓకే, అంటే అప్పుడు దాన్ని 2 లింకులు అంటారు. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఒక ఎకరము 4 లక్షల రూపాయలు, పక్క రిజిస్ట్రేషన్, 120 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్ ఏ జిల్లా, ఏ స్టేటు మొత్తం చెప్తాను. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఈ 4 స్టేట్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అని మీరు అనుకుంటే, ఈ 4 స్టేట్లో మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలి అనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. మీ ప్రాపర్టీస్ ఏదైనా 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. మీ properties independent houses, duplex house, villas, open plots, agriculture lands, commercial properties, A to Z properties. Me properties photo లేదా వీడియో తీసి నా వాట్సాప్కి షేర్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, నేను ఈ ల్యాండ్ కొంటాను, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే నాకు మెసేజ్ చేయండి. నేను ఎందుకు చెప్తున్నానంటే కొందరు ఈ వీడియో పూర్తిగా చూడకుండా ఈ లింక్ ఎమ్మటే నాకు షేర్ చేసి సుబ్రహ్మణ్యం గారు I'm interested అని చెప్తారు. అవి వద్దు. ఈ వీడియో పూర్తిగా చూసి ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను మీ వీడియో పూర్తిగా చూశాను, మీరు యూట్యూబ్లో పెట్టిన వీడియో నేను పూర్తిగా చూశాను, నేను ఈ ల్యాండ్ కొంటాను, I'm interested Subrahmanyam గారు, 100% నేను ఈ ల్యాండ్ కొంటాను, మీకు ఒక నమ్మకం ఉంటే, కొంటానని ఒక గ్యారంటీ మీకు ఉంటే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. లేకపోతే చేయబాగండి, మీకు టైం వేస్ట్, నాకు టైం వేస్ట్. నేను చాలా బిజీగా ఉంటాను సార్. అంటే మీరు బిజీగా ఉండారని కాదు, నేనైతే చాలా బిజీగా ఉంటాను. కొందరు టైంపాస్ కోసం ఫోన్ చేస్తుంటారు, కొందరు టైంపాస్ కోసం మెసేజ్ చేస్తుంటారు.
టైంపాస్ చేసే వయసు నాది కాదు, టైంపాస్ చేసే రోజులు కాదు. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. నాది టైంపాస్ చేసే వయసు కాదు, టైంపాస్ చేసే రోజులు కాదు. నేను చాలా బిజీగా ఉంటాను. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. ఇది కొంతమందికే వర్తిస్తుంది, ఇది అందరికి వర్తించదు. టైంపాస్ కోసం చేసే మెసేజ్లకి, టైంపాస్ చేసే ఫోన్స్ కాల్స్ వారికి మాత్రమే వర్తిస్తుంది. మీరు నన్ను అర్థం చేసుకోగలరు. సో ఈ ల్యాండ్ చెరుపు టోటల్ మొత్తం 120 ఎకరాలు ఒకటే బిట్టండి. ఈ 120 ఎకరాలు పక్కనే మొత్తం వ్యవసాయం చేసింది. ఈ 120 ఎకరాలు మొత్తం వ్యవసాయం చేసింది. ఈ ల్యాండ్ అయితే వ్యవసాయం చేయలేదు. ఈ వ్యవసాయం చేయక నా ఎస్టిమేట్ ప్రకారము 5-6 సంవత్సరాలు అని నేను అనుకుంటున్నాను, నా ఎస్టిమేట్ ప్రకారం. సో ఈ ల్యాండ్ ఏంటంటే పక్క రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ ప్రకారం మీకు ఇబ్బంది ఏం లేదు. అయితే పక్కన వ్యవసాయం చేసే ల్యాండ్లు ఉన్నాయండి. ఈ వీలైతే ఈ 120 ఎకరాలు ఒక ఎకరము 4 లక్షలు చెప్తున్నారు. పక్కన వ్యవసాయం చేసే ల్యాండ్లు ఉన్నాయి, ఎకరం 6 లక్షలు ఉన్నాయి, 7 ఉంది, 8 ఉంది, 9 ఉంది, 10 ఉంది. ఏదైనా కానీ 6 పైనే ఉన్నాయి, 6 నుంచి 10 మధ్యలో చెప్తున్నారు పక్కన ల్యాండ్లు. ఈ ల్యాండ్ చొలుపు డీటెయిల్స్ మొత్తం చెప్తా, దయచేసి వీడియో పూర్తిగా చూడండి సార్. ఈ ల్యాండ్లో మీకు చొలుపు ఏంటంటే నేల చొలుపు ఫుల్ రెడ్ సాయిల్ ఉంది. బోరు వేస్తే 100% వాటర్ పడతాయి. దీంట్లో అయితే బోర్ లేదు, కరెంట్ అయితే ఉంది, బోర్ అయితే లేదు. మొత్తం జంగిల్ అండి, మొత్తం జంగిల్. ఎకరానికి 10,000 లేదా 20,000 పెట్టుకోవాలా. వ్యవసాయం చేసుకునే ఆలోచన మీకు ఉంటే ఎకరానికి 10,000 20,000 పెట్టుకుంటే మీరు వ్యవసాయం చేసుకోవచ్చు. లేదు ల్యాండ్ పక్క రిజిస్ట్రేషన్ ల్యాండ్ కాదు, దీన్ని వ్యవసాయం చేసుకోవడం ఎందుకు అనుకుంటే కొని అక్కడ పెట్టుకుంటే మీకు, మీ పిల్లలకు, వాళ్ళ పిల్లలకి, మీకు లేదా మీ పిల్లలకి లేదా వాళ్ళ పిల్లలకైనా పనికొస్తుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ ల్యాండ్ కదా, పక్కా రిజిస్ట్రేషన్ కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. దాని గురించి మీరు ఇబ్బంది ఏం లేదు. Okay sir. So forest ఆనుకొని వస్తుంది ల్యాండ్ అండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఫారెస్ట్ ఆనుకొని వస్తుంది. పక్కన ఫారెస్ట్ ఉంది, ఫారెస్ట్ ఆనుకొని ఉంది. సబ్స్టేషన్ కూడా ఈ ల్యాండ్కి ఒక 2 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ 120 ఎకరాలకి సబ్స్టేషన్కి 2 కిలోమీటర్ దూరంలో ఉంది. సో IT పర్పస్కు చాలా ఉపయోగపడుతుందండి. IT పర్పస్కు కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు బ్యాంక్ లోన్ తెచ్చుకోవడం కానీ అవన్నీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, రకరకాలుగా మీరు యూజ్ చేసుకోవచ్చు. సో వెలుగొండ ప్రాజెక్ట్ ఐడియా ఉంది కదా సార్, మీరు ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి. వెలుగొండ ప్రాజెక్ట్ వచ్చేలోపు ఏంటంటే ఈ ల్యాండ్కి చాలా దగ్గరలో ఉంది. ఈ ల్యాండ్కు చాలా దగ్గరలో ఉంది. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది మొత్తం చెప్తాను మీకు. ఈ ల్యాండ్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ ఉంటేనే నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ లేకపోతే మీరు నాకు మెసేజ్ చేయబాగండి, నేను చాలా బిజీగా ఉంటాను. మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను టైం వేస్ట్ చేయొద్దు. ఈ ల్యాండ్ ఎక్కడొస్తుంది? ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఎర్రగొండపాలెం నియోజకవర్గం, ఎర్రగొండపాలెం అండ్ పుల్లల చెరువు, ఎర్రగొండపాలెం అండ్ పుల్లల చెరువు మధ్యలో ఈ ల్యాండ్ ఉందండి. విలేజ్ పేరు చెప్పాను కరెక్ట్గా, నేను విలేజ్ పేరు మీకు చెప్పను, ఎందుకంటే నేను పేరు చెప్తే డైరెక్ట్గా మీరు ఆ విలేజ్ కాడికి వెళ్తారు, నేను డైరెక్ట్గా చెప్తే మీరు డైరెక్ట్గా విలేజ్ కాడికి వెళ్ళిపోతారు. కనుక నేను విలేజ్ పేరు చెప్పను. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం పుల్లల చెరువు మండలం, పుల్లల చెరువు మండలం అండ్ ఎర్రగొండపాలెం నియోజకవర్గం దగ్గరలో ఈ ల్యాండ్ ఉంది. 120 ఎకరాలు, ఒకటే బిట్టు, పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఒక ఎకరం 4 లక్షల రూపాయలు ఫైనల్ రేటు. ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కు షేర్ చేయండి. Please subscribe. Next వీడియోలో కలుద్దాం.